ప్రపంచ టెక్ దిగ్గజం గూగుల్కేఆఫర్ ఇచ్చాడో భారతీయ యువకుడు. పెర్ప్లెక్సిటీ ఏఐ సీఈఓ, భారత సంతతికి చెందిన అరవింద్ శ్రీనివాస్ గూగుల్ క్రోమ్ కొనుగోలు చేయడానికి thirty four point five billion dollar, సుమారు ఇండియన్ రూపీస్లో మూడు లక్షల రెండు వేల నూట యాభై రెండు కోట్ల నగదు బిడ్ చేశారు. దాదాపు పదిహేడు ఏళ్ల చరిత్ర ఉన్న సంస్థకు కేవలం మూడేళ్ల ఏఐ స్టార్టప్ ఆఫర్ ఇవ్వడం విశేషం. ఎన్విడియా, సాఫ్ట్ బ్యాంక్ సహా పలువురు ఇన్వెస్టర్ల నుంచి వన్ బిలియన్ డాలర్లు సమీకరించిన పెర్ప్లెక్సిటీ ఏఐ కంపెనీ ప్రస్తుత మార్కెట్ విలువ పద్దెనిమిది బిలియన్ డాలర్లుగా, అంటే సుమారు ఒక లక్ష యాభై ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఉంది. అంటే దాని విలువ కంటే దాదాపు రెట్టింపు ధరను గూగుల్ క్రోమ్ కొనుగోలుకు ఆఫర్ చేసింది. ఈ డీల్కు పూర్తి స్థాయిలో నిధులు సమకూర్చేందుకు పలు ఫండ్లు ముందుకొచ్చాయని చెబుతున్న పెర్ప్లెక్సిటీ ఏఐ పేర్లను మాత్రం వెల్లడించలేదు. ఆన్లైన్ సెర్చ్ మార్కెట్ గుత్తాధిపత్యాన్ని ఆక్షేపిస్తూ కోర్టు తీర్పు నేపథ్యంలో గూగుల్పై ఇప్పటికే రెగ్యులేటరీ ఒత్తిడి కొనసాగుతోంది. ఈ క్రమంలో క్రోమ్ను వదులుకోవాలన్న ప్రతిపాదన కూడా ఉంది. అయితే కోర్టు తీర్పుపై అప్పీలుకు వెళతాం కానీ బ్రౌజర్ను విక్రయించే ఉద్దేశం మాత్రం లేదని గూగుల్ తెలిపింది. ఈ పరిణామాలు జరుగుతుండగానే పెర్ప్లెక్సిటీ ఏఐ నుంచి కొనుగోలు ప్రతిపాదన రావడం గమనార్హం. చెన్నైలో జన్మించిన అరవింద్ శ్రీనివాస్ ఐఐటి మద్రాస్ గ్రాడ్యుయేట్. గతంలో గూగుల్లోనే పనిచేసిన శ్రీనివాస్ డెనిస్ యారాట్స్, జానీ హో, యాండీ కన్విన్సిలతో కలిసి రెండు వేల ఇరవై రెండులో పెర్ప్లెక్సిటీ ఏఐ సంస్థను స్థాపించారు. ఈ సంస్థ రియల్ టైంలో సమాధానాలను అందించే తన సంభాషణాత్మక ఏఐ సెర్చ్ ఇంజిన్తో శరవేగంగా అభివృద్ధి చెందింది. ఈ కంపెనీ ఇటీవల తన సొంత ఏఐ ఆధారిత బ్రౌజర్ కామెట్ను కూడా ప్రారంభించింది. క్రోమ్ను కొనుగోలు చేయడం ద్వారా ప్రపంచవ్యాప్తంగా మూడు బిలియన్లకు పైగా వినియోగదారులను చేరుకోవచ్చని యోచిస్తోంది.